హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే నేను మొన్న శనివారం వీడియోలో చెప్పాను కదా, ఇంట్లో బొద్దింకలు ఉంటే చాలా జాగ్రత్తగా ఉండాలని. ఆ వీడియో పెడతాను చూడండి ఫ్రెండ్స్. వామ్మో ఎన్ని బొద్దింకలు అసలు. నేనైతే ఇలాంటి డబ్బాలు మూడు మూడు వాడితే కానీ నాకు ఇంట్లో కొద్దిగా బొద్దింకలు తగ్గలేదు ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఫస్ట్ ఇల్లు చూసుకునే ముందైతే ఈ బొద్దింకలు బెడద నుంచి బయటపడండి. అసలు బొద్దింకలు ఇంట్లోకి రాకూడదు అని అంటారు పెద్దోళ్ళు అయితే, కానీ మనకి మన సొంత ఇల్లు కాదు కదా, మేము హౌస్ రెంట్కి వచ్చాము, ఇంకా తప్పదు. చూసుకున్నాము, అడ్వాన్స్ కట్టేసాము, అన్నీ చేసిన తర్వాత సామాన్లు అన్నీ సర్దుకున్న తర్వాత ఇక నైట్ పూట విచ్చలవిడిగా బయటకు వస్తామండి. ఇంకేం చేస్తాము, ఇక రెండు మూడు అయితే డబ్బాలు అయితే అవి అయిపోయినాయి అనమాట. అవి కొడితే కానీ కొద్ది కంట్రోల్ కాలేదు అవి, అయినా వస్తానే ఉండే ఒకటి రెండు. ఇక కొట్టే కొంది మానుకుంటేలే అని చెప్పేసి అని ఇంకా చంపే దొరికినాయి దొరికినట్టు చంపేస్తానే ఉన్నాం. అయినా కానీ బీభత్సంగా ఇచ్చేం పుట్టలు పగిలినట్టుగా పగులుతూనే ఉండే అనమాట. చేసేదేం లేదు. ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్ పెట్టారు, అక్క ఏ ఊరు వెళ్ళారు ఏంటని. ఊరి పేరు అయితే చెప్పనన్నగా చెప్పను అన్నాను కదా చెల్లి. కాకపోతే ఏంటంటే ఒక క్లూ ఇస్తాను. మా ఊరు నుంచి అయితే అక్కడికైతే ఒక మూడు వందల కిలోమీటర్లు అని చెప్తాను. ఒంగోలు నుంచి నేను ఇప్పుడే వచ్చిన ఊరికైతే ఒక మూడు వందల ముప్పై కిలోమీటర్లు ఉంటాయి అదనమాట. ఇక దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ముందు ఆ వీడియో పెడతాను చూడండి, ఓకేనా? బాయ్.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇదనమాట. నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా, ఈ బొద్దింకలు అసలుకి మొహం మీదే వాళ్తా ఉండే కొన్నని. ఎందుకో ఫ్రెండ్ అసలుకి ఎన్ని బొద్దింకలు ఉండేవి అసలు. అమ్మో, ఈ ఇంటికి వచ్చి నేను ఒక వారం అవుతుంది ఫ్రెండ్స్, అసలు కంటి మీద కురికే లేదనమాట. పనుకుంటే తూనీగల మోతే గుయ్యి అని శబ్దం వస్తుంది, అస్సలు నిద్ర పట్టలేదు ఫ్రెండ్స్. అదిగాక నాకేందంటే మంచం మీద పనుకునే అలవాటు లేదు, కింద పనుకునే అలవాటేనమాట. కింద పనుకుంటే అసలు చెవ్వమ్మిటి దోమల మోతలాగా అసలు అమ్మో ఎందుకు తీసుకున్నానా అనిపించింది ఫ్రెండ్స్ ఈ ఇల్లు. కానీ ఇంకా తప్పదు. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఫస్ట్ ఇల్లు చూడటానికి పోయినప్పుడు ఒకటి రెండు బొద్దింకలు ఉండగానే తీసుకోమాకండి. ఎందుకంటే నేను అట్నే పొరపాటు పడ్డాను అనమాట. నేను ఇల్లు చూడటానికి వచ్చినప్పుడు ఒకటి రెండు కానీ వచ్చినాయి నాకు. ఆ ఒకటి రెండే కదా దాంట్లో ఏం చేస్తేలేని నేను పెద్దగా పట్టించుకోలేదు. తర్వాత వచ్చిన కాడి నుంచి తెలిసింది ఫ్రెండ్స్ అసలు అమ్మో ఎన్ని బొద్దింకలు అసలుకి. ఆ పక్కనుండ ఆ ఎర్ర హిట్ అయితే కొడతానే ఉన్నాను ఫ్రెండ్స్. నాకైతే రెండు మూడు అయితే అయిపోయినాయి అనమాట. ఆ ఒక్క డబ్బాకి ఆ కవర్లోయి ఆ ఈ చాట్లోయి ఉన్నాయి చూడండి. వీటి మొత్తానికి ఒక డబ్బా అయిపోయింది. మొన్న ఒక డబ్బా అయిపోయింది అనమాట వచ్చిన రోజే. నేను అది నాకు గుర్తుకు రాలే వీడియో తీద్దామని. ఇంకా ఈరోజు ఎందుకో క్షణంగా గుర్తొచ్చి వీడియో తీస్తున్నాను అనమాట.
చూడండి అసలుకి ఎన్ని ఉండయో ఫ్రెండ్స్. వెనకమాల వచ్చేసి స్కూల్ ఫ్రెండ్స్, చూశారు కదా. ఈ స్కూల్లో కాదు మా బాబు చేసేది, ఇంకో స్కూల్లో అనమాట. మరి ఈ స్కూల్ ఉంటానో ఏమో తెలీదు, అసలు బీభత్సంగా ఉన్నాయి అనమాట. అబ్బో భయంకరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా కానీ ఫస్ట్ ఇల్లు చూడటానికి పోతే మాత్రం బొద్దింకలు ఎలికలు ఉన్నాయా లేవని చూసుకోండి. నాకు ఎలికలన్నా భయం ఫ్రెండ్స్. నేను పాముకు కూడా భయపడినా కానీ ఎలికలకు భయపడతాను. అంటే చిరాకు వచ్చేస్తుంది ఎలికల్ని బొద్దింకల్ని చూశానంటే, మైండ్ డిస్టర్బ్ అయిపోద్ది నాకు, ఎందుకో తెలియదు కానీ చాలా చిరాకు వచ్చేస్తుంది. అందుకని నాలాగా మీకు కూడా అలాగనే అనిపిస్తుందా? అస్సలు అమ్మో ఎన్నో చూస్తున్నారు కదా, అసలు ఎన్ని ఉన్నాయో అసలు. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా ఉన్నాయి. ఆ ఎర్ర వీటి కొట్టే కొన్ని వస్తానే ఉండే ఫ్రెండ్స్. ఏదో చీమ పుట్టలాగా పగిలిన మన చీమలు ఉంటాయి కదా, అట్టొస్తానే ఉండే అసలుకి. అసలు బా అస్సలు నిద్రపట్టలేదు ఫ్రెండ్స్. ఇక నిన్న ఇంటికి పోతే కానీ ప్రశాంతంగా పనుకోలేదు. నేను నిద్రకు మొహం వేసిపోయా. నా దురదృష్టం ఏందో డ్యూటీకి పోయినా నిద్రకు మొహం అయిపోయాను. ఈసారి ఇంటి దగ్గర ఉండి ప్రశాంతంగా పనుకోవచ్చు అనుకున్నా. ఇప్పుడు కూడా ఫ్రెండ్స్ ఈ బొద్దింకలను అసలు రేతి నిద్రపోవట్లేదు ఫ్రెండ్స్. నేను ఈ బొద్దింకలను కొట్టుకోవడమే సరిపోతుంది నాకు, అట్టుండే అనమాట ఈ ఇంట్లో. అమ్మో ఇన్ని బొద్దింకలను అసలు నేను ఇంతకుముందు ఒకసారి చూశాను, మళ్ళీ ఇదే చోట.
చూసారు కదా ఎన్ని బొద్దింకలు ఉన్నాయో. అమ్మో చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకేందో తెలియదు కానీ ఫ్రెండ్స్, బొద్దింకలన్నా ఎలికలన్నా బలులన్నా భయం అనమాట. నేను మళ్ళీ పాము కూడా భయపడినా కానీ వీటికంటే చాలా భయం నాకు. అందుకని ఎవరైనా కానీ ఇల్లు రెంటిల్లైనా సొంత ఇల్లు అయినా, ఇక మనం ఉండేటప్పుడు రెంటిల్లైనా మన సొంత ఇల్లా చూసుకోవాల్సింది. చూసుకుంటేనే మనకి బాగుండేది. ఆ రెంటిల్లే కదా తిరిగితే తిరగని అని చెప్పి వాటి మధ్య మనమైతే తిరగలేం కదా, అందుకనే అనమాట. ఈ వీడియో ఎందుకు తీసానంటే నేను బొద్దింకల వీడియో, కొంతమందికి ఏంటంటే బొద్దింకలు చూస్తాము అని భయపడతా ఉంటారు. నాకు భయమే బొద్దింకలు అంటే, కానీ తప్పదు కదా మరి. ఇంకా మనమే భయపడితే మన పిల్లలు ఇంకా భయపడతారు కదా, అందుకని చెప్పేసి ఇంకా అయితే నేను బాగా కొట్టాను ఫ్రెండ్స్, బాగా చనిపోయినాయి అనమాట. ఇంకా వస్తున్నాయి కానీ ఒకటి రెండు అంత ఇచ్చలు విడిగా అయితే లేవు అనమాట. చూడాలి, అవి కూడా రాకుండా ఉండాలని చెప్పి మళ్ళీ ఇంకో డబ్బా అయితే తీసుకొచ్చి పెట్టాను అనమాట అవి కూడా. తర్వాత వచ్చేసి మా వంట ఒక లుక్ వేస్తారా చూస్తారంటే ఈ సరే ఉంది. ఎవరైనా చూడాలక్క చూస్తాం అక్క అంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మా వంట రూమ్ చూపిస్తాను. ఆల్రెడీ మీకు సగం అవపడుతుంది అనమాట. అదైతే మన సొంత హౌస్ కాబట్టి మనకు నచ్చినట్టుగా మనం ఉంచుకోండి. అంటే ఇల్లు నీట్నెస్ గురించి నేను మాట్లాడుతుంది. ఇల్లు నీట్నెస్ నేను ఎక్కడున్నా ఒకేలాగా ఉంటుంది, సొంత హౌస్ అయినా రెంట్ హౌస్ అయినా. కాకపోతే ఏంటంటే మనకు నచ్చినట్టు మన వంట రూమ్ కానీ లేదా మన ఇల్లు అయినా ఏదైనా మనకు నచ్చినట్టు మనం చేయించుకుంటాం. అదేంటంటే సొంత ఇల్లు కాబట్టి, ఇది రెంట్ ఇల్లు కాబట్టి సర్దుకోవాలి తప్పదు. కొద్దిగా నాకు ఇంట్లో ఏంటంటే కొద్దిగా ఇబ్బందిగానే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే సింకు దగ్గర ఎక్కువ గిన్నెలు ఒకటి రెండు కడుక్కోవాలన్నా కడుక్కోలేకపోతున్నాను, అన్నీ బయటికి వెళ్ళి. ఇంకొకటి ఏంటంటే బయట కొద్దిగా మెల్ల ఉంది కాబట్టి ప్రశాంతంగా ఉంది. అదే బయట మెల్ల లేకపోతే ఎక్కువ రోజులు ఉండేదాన్ని కాదు, నెలకే ఖాళీ చేసి ఇంకో ఇల్లు చూసుకునేదాన్ని. ఇక్కడ సింకులు అయితే గిన్నెలు కడుక్కోవడానికి అయితే కుదరదు, ఊరక చేయి కడుక్కోవడానికి అంతేనమాట. అందుకనే సరేనా, రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇందాక బాయ్.